అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కథ చెప్తున్నాను వినాయక చవితి గురించి. చందమామ ఎందుకు చూడకూడదు. ఒకరోజు గణేష ఆకలేస్తుంది. గణేష చాలా తిన్నాడు, కానీ గణేష కూర్చోలేకపోయాడు. అప్పుడు బయట నుంచి చందమామ నవ్వాడు. ఎందుకు నవ్వాడు అంటే గణేష
Can't.
ఎందుకంటే గణేష కూర్చోలేకపోయాడు. అప్పుడు పార్వతి చాలా కోపం వచ్చింది అని చందమామ నవ్వాడు గణేష మీద. అందుకనే వినాయక చవితిలో చందమామ చూడకూడదు. కానీ వినాయక పూజ చేసినప్పుడు అక్షంతలు మా తలలో వేసుకుంటే చందమామ చూసుకోవచ్చు. కానీ వినాయక పూజలో అక్షంతలు మా తల వేసుకోలేకపోయాము. చందమామ చూస్తే ఏదో అవుతుంది మాకు. Thank you.